హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము పదహారవ భాగం అండి. కార్తీక మాసంలో మనము చేయవలసిన పూజలు, తెలుసుకోవలసిన నియమాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదహారవ రోజు బహుళ పాడ్యమి. అగ్నిదేవుని పూజించాలి. ఉల్లి, ఉసిరి, మజ్జిగ తినకూడదు. వేడి పదార్థములు తినాలి. దక్షిణ తాంబూలాలలో బంగారము, నెయ్యి దానము ఇవ్వాలి. మరల వశిష్ఠులు ఈ విధంగా చెప్పసాగారు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసము. ఈ మాసములో స్నాన దాన వ్రతములు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తమకు శక్తి ఉన్నాయో దానము చేయలేరో అటువంటి వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలంను ఏ ఒక్క రోజు మరవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని వద్ద గాని ఉంచి దీపారాధన చేసినచో సమస్త పాపములు నశించేయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానము చేసి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగిస్తే పుత్ర సంతానము కలుగుతుంది. సంతానమును సంతానమునందు చేసినచో సంతానము నష్టము లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును వెలిగించిన వారు వైకుంఠంలో భోగభాగ్యాలు అనుభవిస్తారు. కార్తీక మాసము అంతయు ఆకాశ దీపంలో పాటు స్తంభ దీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందముగా ఉండును. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసము చేయువారు జన్ చుంచు జన్మము ఎత్తుదురు. ఇదిగొక ఇదొక కథ ఉంది, చెబుతాను వినండి. మతంగ మహాముని తన ఆశ్రమంలో ఒక విష్ణు మందిరము ఉన్నది. అందులో ఆయన నిత్యము పూజలు చేసేవారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టూ చుట్టుపక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయము ద్వారాలపై దీపములు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులతో ఒక వృద్ధుడు తగిన తగ్గిన ముసలాయనతో, ఓ ఋషువు ఓ ముని ఋషులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషం కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము వెలిగించ వెలిగిద్దాము. అందువలన మనము అడవికి వెల్ వెళ్ళి స్తంభము తీసుకొని వద్దాము రండి అనగా అందరూ ఆనందముతో అడవికి వెళ్ళి వంకరలేని ఒక చెట్టును మొదలు నరికి దానిని ఆలయములో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై శాలి ధ్యానము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపము వెలిగించారు. తరువాత వారందరూ కూర్చొని పురాణములను చేయుచుండగా పురాణములు చదువుచుండగా పెళ్ళ పెళ్ళమనే శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపము ఆరిపోయినది. ఆ దృశ్యము చూసి వారందరూ ఎంతో ఆశ్చర్యముతో చూచుచుండగా అందులో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు ప్రత్యక్షమై వారందరికీ నమస్కరించాడు. వారు అతనిని చూసి, ఓయి, నీవు ఎవరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమిటి అని అడిగారు. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, చాలా ధనవంతుడను కూడా. ధన గర్వంతో కన్ను మిన్నుగానక ఎన్నో అకృత్యాలు చేశాను, పాపములు చేశాను. చదువు సంధ్య లే చదువు సంధ్య లేక తప్పుదోవ పట్టాను. పెద్దలు విద్యాంశములు నా వద్దకు వచ్చినప్పుడు వారిని కించపరిచాను. స్నానదానాలు మాని శ్రీహరిని పూజించక నేను నా పరిహాసములతో కూర్చుండి ఉన్న సమయమున ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద పోసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్న ఉన్నత పనము ఉన్నత పశుముపై కూర్చుండి నేను ఉన్నత సింహాసనముపై కూర్చుండి అత అతిథులను నేలపై కూర్చు కూర్చుండమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. దాన ధర్మములు చేయక అందరినీ పీడించి దుర్మార్గుడుతై పాపినై చివరి దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించాను. నక్క, కుక్క, తొండ, కాకినై ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు షేడ షేడ పురుగునై తరువాత వృక్ష జన్మను ఎత్తాను. ఇన్నాళ్లకు మీ దయ వలన చెట్టు స్తంభముగా ఉన్న నేను మరలా మానవ రూపము ధరించి జన్మాంతర జ్ఞాని జ్ఞానిని అయ్యాను అని చెప్పారు. ఆ మాటలు విన్న మనుషు మనుషులు ముని ఋషులందరూ ఎంతో ఆశ్చర్యముతో, ఆహా, కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! ఖర్జులు ఖర్జులు రాళ్ళు స్తంభములు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభమును చూసిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగి నది అని మునులు అనుకొన్నారు. తరువాత ఆ పురుషుడు, ముని పుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గము ఏదైనా ఉన్నదా? ఈ కర్మ బంధము ఎట్లు కరుగును అని, అది ఏ విధముగా నశించును అని నా ఈ సందేహమునకు సమాధానము చెప్పవలసిందిగా ప్రార్థించారు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సందేహమునకు తీర్చగల సమర్థులు అని కోరారు. స్కందపురాణము పదహారవ భాగం.